Hi friends, good morning. So ఈరోజు చిన్న స్టోరీ మాట్లాడుకుందామా? ఏంటంటే, ఒక ఊర్లో ఒక తల్లి తండ్రి, వాళ్ళకు ఒక అబ్బాయి. అయితే ఆ అబ్బాయిని ఈ ఊర్లో అందరూ నీకు తెలివి లేదు, తెలివి లేదు, తెలివి లేదు అని తిడుతూ ఉంటారు. సో ఊర్లో వాళ్ళే కాకుండా వాళ్ళ నాన్న కూడా తెలివి లేదు, తెలివి లేదు, తెలివి లేదు, దేనికి పనికిరాడు అని కూడా తిడుతూ ఉంటారు. సో ఇలా ఆ అబ్బాయి అందరూ మాటలు విని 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 చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. సో ఒకరోజు ఏమవుతుందంటే, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారితో, రేపు పొద్దున టౌన్కి వెళ్ళి రావాలి, నేను నాకు పని ఉంది టౌన్లో అని చెప్పి అంటారు. సో టౌన్కి వెళ్ళి రావాలి అనేది ఈ తండ్రి ఎప్పుడైతే అమ్మ చెప్తూ ఉంటాడో, ఈ అబ్బాయి సైడ్లో ఆ మాటలు వింటాడు. సో పొద్దునే నేను 5 గంటలకు లేపు, నేను వెళ్తాను అని చెప్పి అంటాను. అయితే ఏమవుతుందంటే, పొద్దున 5 గంటలకు లేచి చూస్తే ఈ పిల్లవాడు ఉండడు. సో వాళ్ళ నాన్నగారు ఆ టెన్షన్తో పొద్దున వీడెక్కడికి వెళ్ళిపోయాడు అనేసి భయపడుతూ ఊరంతా వెతకడం స్టార్ట్ చేస్తాడు. లాస్ట్కి నైట్ ఒక 7:30 8 గంటలకి రిటర్న్ ఆ అబ్బాయి ఇంటికి వస్తాడు. వస్తే అబ్బాయిని పట్టుకొని ఎక్కడికి వెళ్ళేవారు ఎక్కడ అని చెప్పి తిడుతుంటే, మీరే కదా నైట్ అమ్మతో పొద్దున్న సిటీకి వెళ్ళి రావాలని చెప్పి అన్నారు. అవును చెప్పాను, అయితే ఏంటి అంటారు. అవును మీరు చెప్పారు కదా, మీరు వెళ్ళడం ఎందుకు, నేనే వెళ్ళి వస్తాను అని చెప్పేసి వెళ్ళొచ్చాను అంటారు. అయితే వాళ్ళ నాన్నగారు ఏమంటారంటే, ఒరే తెలియలేని కూడా, నిన్ను ఇందుకే కదా తిట్టేది, నేను వెళ్ళాలి అన్నాను కానీ ఏ పని మీద వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఏం చేసి రావాలి అని చెప్పి అది తెలుసుకోకుండా వెళ్ళావే, అప్పుడు నువ్వు తెలివిమంతుడు ఎలా అవుతావురా అంటారు. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే అండి, మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటే ఫస్ట్ దాని గురించి ఇన్ అండ్ అవుట్ తెలుసుకో. తెలుసుకుంటే దానివల్ల ప్రయోజనం ఉంటుంది. సగం సగం తెలుసుకొని ఎప్పుడైతే ఎంటర్ అవుతారో ఏ విషయం, అది వ్యాపారం కావచ్చు, లేకుంటే ఒక స్పోర్ట్స్ కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, సగం సగం తెలుసుకొని ఎప్పుడైతే ఎంటర్ అవుతారో, లేదా స్టార్ట్ చేసి దాన్ని తెలుసుకుంటాంలే నేర్చుకుందాంలే అని ఎప్పుడైతే అనుకుంటారో, అది నేర్చుకునే లోపు మీ జీవితం నాశనం అయిపోయింది. మీరు అప్పుడు బాగుపడడం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఏదైనా చేయాలి అంటే పూర్తిగా వివరాలు తెలుసుకొని చేయాలా వద్దా అని డిసిషన్ తీసుకొని అప్పుడు స్టార్ట్ చేయండి. ఇప్పుడు మీకు దీని యొక్క కన్క్లూషన్ అర్థమైంది అనుకుంటాను. Thank you. మరి ఇంకో వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుద్దాము. Bye bye.